హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So మీకందరికీ తెలిసిందే కదా, మేము యూఎస్ఏ వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ మాకు జెట్లాగ్ అనమాట, ఒళ్ళు తిరగడం మొత్తం కూడా. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రయాణం చేసి వచ్చినాం కదా.
ఇంకొకటి ఏంటంటే
Timings change.
weather Timings change అవ్వటము, వెదర్ చేంజ్ అవ్వడము, ఇవన్నీ కూడా మాకు అడ్జస్ట్ అయ్యే వరకు వన్ వీక్ పట్టింది.
Timings change అవుతాయి కంప్లీట్గా.
చాలామంది అడిగారు, ఏంటి ఎప్పుడో మీరు యూఎస్ వెళ్తే ఇప్పుడు పెడుతున్నారు ప్రయాణం అవన్నీ కూడా, లగేజ్ అదంతా కూడా అని చెప్తే అని అన్నారు. సో వాళ్ళ కోసం అని చెప్తున్నా.
అంటే డేలో డేలో మొత్తం పడుకుంటే కదా మనం.
అక్కడ అక్కడ రాత్రిపూట అంటే ఇక్కడ మధ్యాహ్నం. సో ఇక్కడ మధ్యాహ్నం నిద్ర వస్తుండే, రాత్రిపూట ఫోర్ ఓ క్లాక్ నిద్ర వస్తుండే. అసలు పిచ్చిగా ఇప్పటికీ ఇంకా సెట్ అవ్వలేదు. మొత్తం సెట్ అయ్యే లోపల మళ్ళీ మేము తిరిగి ప్రయాణం కూడా అవుతాము. మళ్ళీ అక్కడ పోయి మళ్ళీ అక్కడ సెట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. ఓరి నాయనో. సరే కానీ మేము ఫస్ట్ టైం కదా Siri సంసారం పెట్టిన తర్వాత యూఎస్కి వచ్చి దాని సంసారం చూసి మీకందరికీ కూడా నేను చూపిస్తానని చెప్పేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. సో అందుకే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ అది కొన్ని కొన్ని వ్లాగ్స్లలో అది చూపించుండొచ్చు ఇల్లు, కానీ నేను వీడియోస్లో చూసి చేయడం వేరు, ఇప్పుడు నేను రియల్గా చూసి మీతో షేర్ చేసుకోవడం వేరు కదా. సో అందుకని ఈ వీడియో తీయడం జరుగుతుంది అనమాట.
చలో.
చలో, ఫస్ట్ నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తానంటే బెడ్రూమ్.
హ్మ్. ఇప్పుడు మీరుంటున్న రూమ్.
వీళ్ళకి మేము ఉండే బెడ్రూమ్ అనమాట. మా గెస్ట్ రూమ్ మాకు ఇచ్చారు వీళ్ళు. సో ఆ రూమ్లో స్టార్ట్ చేస్తా. సో ఇదనమాట.
వావ్! మీ అమ్మ ఎంత బా పెట్టుకుంది రూము.
అబ్బా, నిన్ను నువ్వే పొగుడుకుంటావా? నా అభిమానులందరూ కూడా పొగడాలి.
వాలి కూడా వస్తున్నాడు రూమ్ టూర్ చేయడానికి.
అసలు వీడు బాగా అటాచ్ అయ్యాడు మాకైతే.
మ్మ్, మేము ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు వీడు.
అదే కదా. ఈ
కార్పెట్ కల్చర్ అయితే నాకు చాలా నచ్చింది.
ఈ సైడ్ వచ్చేసి చక్కగా
లేక్ వ్యూ.
లేక్ వ్యూ అనమాట. ఇది కూడా సూపర్గా నచ్చింది. వావ్.
నానైతే మంచిగా morning, evening two times walk చేసి వస్తున్నాడు మంచిగా ఇక్కడ లేక్ దగ్గర.
నాకు చాలా నచ్చింది. వాకింగ్ ట్రాక్ లేక్ చుట్టూ ఉంది కదా, మం- మంచిగా టైం పాస్ అవుతుంది, చూసుకుంటూ పోవచ్చు, అట్లా చూసుకుంటూ రావచ్చు. అంటే వాకింగ్ చేస్తున్న బోర్ అయితే రాదన్నట్టు.
ఈ రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట.
అటాచ్ అంటే ఇది రూమ్ నుంచి, హాల్ నుంచి రెండిటికి వే ఉంటుంది మనకి.
కంబైన్డ్ కంబైన్డ్
రెండిటికి యాక్సెస్ ఉంటుంది అనమాట, లైక్ గెస్ట్ బాత్రూమ్ లాగా.
ఇది హాల్ నుంచి అదే అదే నేను చెప్పేది. సో ఇది బాత్రూమ్లా అనిపించట్లేదు నాకేంటో. రండి లోపలికి రా Siri. సో అంటే ఇక్కడ కల్చర్ నాకు ఇదంతా కొత్తగా ఒక వింతగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏదో వాష్ బేసిన్ ఇక్కడే, తర్వాత ఇక్కడ బాత్ టబ్, ఇక్కడే క్లోజెట్ అనమాట.
వాష్రూమ్లోకి వచ్చినట్టు లేదు.
వాష్రూమ్లోకి వచ్చినట్టు లేదు.
ఎంత బాగా అరేంజ్ చేసిందంటే అబ్బా, ఒక వాష్రూమ్లో కూడా మనము ఇంత పీస్ఫుల్గా ఉండొచ్చా అనేది ఒకటి నాకు క్రియేట్ చేసింది అనిపించింది నా Siri. తర్వాత ఇక్కడ వచ్చేసరికి క్లాజెట్, ఇదైతే సూపర్ ఫేవరెట్, నాకు నచ్చింది. ఇంత నీట్గా అరేంజ్ చేసుకుంది అంటే నేను కూడా ఇంత నీట్గా ఎప్పుడు అరేంజ్ చేసుకోలేదు. ఎందుకంటే కబ్బోర్డ్స్ అన్ని పటాపటా పెట్టి పడేసి మళ్ళీ క్లోజ్ చేసేసి అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే అంత ఓపెన్, ఖచ్చితంగా నీట్గా ఉంచుకోవాల్సిందే. సో ఇవన్నీ కూడా ఇండియన్ ఇండియన్ వేర్ అనమాట. సో ఇలా ఇలా అరేంజ్ చేసుకుంది. మేము వస్తున్నామని చెప్పేసి పాపం అన్ని బట్టలన్నీ కూడా నీ కొంచెం అన్ని అంటే క్లమ్జీ క్లమ్జీగా బై బ్లాగ్లో పెట్టేసి మాకంటూ కొంచెం ప్లేస్ ఇచ్చింది అనమాట.
అన్నీ ఇక్కడ పెట్టిన బ్యాగ్స్లో పెట్టేసి పైన పెట్టి ఇగో ఇదంతా నాన్నకి ఇచ్చేసిన.
చూడండి, ఇదంతా అమ్మకి ఇచ్చేసింది. కానీ అమ్మ చూడు ఎట్లా పెట్టుకుంది అంత గలీజ్గా.
<laughs>
ఇదో అన్ని ఇట్లా చాలా నచ్చింది కదా ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. మా
సో ఇక్కడ అన్నీ నా లాంగ్ ఫ్రాక్స్ అండ్ కొన్ని కుర్తీస్, ఇంకా మా హస్బెండ్వి ఇండియన్ వేర్ ఉంటాయి అన్నమాట. అండ్
అన్నీ నీట్గా ఉండేవి, మా కోసం జరిపి జరిపి పాపం ఇట్లా.
<laughs> ఈ పైన ఇక్కడంతా కూడా శారీస్.
ఎస్,
ఇంకా అమ్మ వాళ్ళు తెచ్చినా నేను సర్దుకోలేదు, ఇంకా బ్యాగ్స్ అట్లనే ఉన్నాయి.
ఇంకా ఇంకా ఇదే ఈ బ్యాగ్స్ అన్నీ మేము ఇక్కడ పెట్టేసుకున్నాము.
ఇవన్నీ డ్రెస్సెస్, ఇవన్నీ అమ్మ వాళ్ళు తెచ్చిన బ్యాగ్స్ ఇట్లనే ఉన్నాయి. ఇంకా డాడీ వచ్చి ఏదో చెప్తాడంట,
Siri, నా క్లాసెట్ నాకు చాలా నచ్చింది. నాకు
నీకు అన్ని నచ్చింది.
నాకు కూడా నచ్చింది. నాకు వీడియోలో చూపించినప్పుడు ఫస్ట్ నేను ఇక్కడ ఇంటికి రాగానే ఫస్ట్ క్లాజెట్ చూడాలని చెప్పి యాంగ్జైటీ ఉండే
క్లాసెట్ ఎందుకు నచ్చింది అని అంటే బెడ్రూమ్లో మనకి ఎలాంటి బట్టలు లొల్లి ఉండదు, క్లాసెట్లో అన్నీ అరేంజ్ చేసేసుకోవచ్చు.
ఏ లొల్లు ఉండదు క్లాజెట్ ఉంటే. నీకు ఒకటి చెప్పనా ఎందుకో నేను నోటీస్ చేసింది ఎందుకు తెలుసా? ఫంక్షన్ ఏదో ఉందనుకో, రెడీ అవ్వడానికి రూమ్ అంతా గబ్బు చేసేస్తాం,
ఆ, అవును అవును
కదా.
కబ్బర్డ్స్ అక్కడే ఉంటాయి కాబట్టి.
అవును
క్లాజెట్ ఉంటే ఇక్కడే తీసుకొని ఇక్కడే గబ్బు చేసుకొని తర్వాత మడతేసుకోవచ్చు, మనం నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చు.
అవును క్లాసెట్
అక్కడ పడుకోవాలి కాబట్టి అదంతా డిస్టర్బ్ అయిపోతుంది, పీస్ఫుల్ ఉండదు.
అవును, ఇది డోర్లు వేసేసినామంటే ఇంక లోపల రామాయణం గందరగోళం ఏమైనా ఉండని
నాకు ఈ క్లాసెట్ నచ్చింది కాబట్టి ఇండియాలో కూడా మా ఇంట్లో ఈ క్లాసెట్ కల్చర్ తీసుకురావాలనుకుంటున్నా శ్రీ నేను. ఆల్రెడీ రెనోవేట్ చేస్తుంది కదా, రెనోవేట్ చేస్తుంది కాబట్టి అక్కడ కూడా క్లాజెట్స్ పెట్టండి రా అని చెప్పాను
యా,
అని చెప్పినాము.
వాడికి, చందుకి శ్రీకాంత్కి. చూడాలి అక్కడ పోయిన తర్వాత మరి.
ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మేము వెళ్ళిన తర్వాత చూసి మళ్ళీ అక్కడ కూడా ఎట్లా చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి చెప్తాం.
ఆ,
ఇప్పుడు మొత్తం పిల్లల రాజ్యం అయిపోయింది. చూద్దాం ఏం చేస్తున్నారు వాళ్ళు కూడా అక్కడ. అరే అక్కడ కూడా వీడియోలు చేసి పెట్టండి రా అని చెప్తున్నాము, చూద్దాం ఏం చేస్తారు. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కిచెన్ హాల్ సైడ్కి వెళ్ళిపోదాం.
డాడీ ఇట్లా పడేస్తుండు కదా, అట్లా పడేయచ్చు క్లాసెట్లో. ఇవన్నీ మా అమ్మ చీరలు, అగో లంగాలు.
ఏ బడప చూపించాక అవన్నీ.
మజా ఉంటుంది.
నేను ఫస్టే చెప్పిన, నేను నేను ఫస్టే చెప్పిన నేను ఎందుకంటే అంత మంచిగా నేను అరేంజ్ చేసుకోవాలి. ఒకప్పుడు చాలా అరేంజ్ చేసుకునేదాన్ని, నా బుద్ధే సిరికి వచ్చింది.
బాగా చెప్పావులే దా.
ఇక్కడ చీరలు పడేసిన అంటే ఇప్పుడే వాషింగ్ మిషన్ నుంచి తెచ్చి వేసినాంలే కానీ మంచిగా పెడతాంలే అమ్మ తల్లి. నా జీన్సే నీకు వచ్చినాయి. ఒకప్పుడు నేను చాలా నీట్గా పెట్టుకుంటేదాన్ని తెలుసా. వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చి అబ్బా మానస ఎంత బాగా పెట్టుకుంది ఇల్లు అని నేను మంచి పేరు తెచ్చుకున్నా.
అవును, ఇది కన్ఫర్మ్ చేసిన. మానస ఎవరు, జయప్రద ఎవరు, రాణి ఎవరు,
కరెక్ట్ కదా. మానస అంటే మా అత్తగారు వాళ్ళ సైడ్ అంతా కూడా నన్ను మానస అంటారు. అడిగారు చాలా మంది మానస ఎవరు, రాణి ఎవరు అని చెప్పేసి. అమ్మ వాళ్ళ సైడ్ అంతా కూడా రాణి అని పిలుస్తారు.
Nick name.
కానీ రిజిస్టర్ నేమ్ వచ్చేసి జయప్రద. అందుకని నాకు మూడు పేర్లు, మీరేం కన్ఫ్యూజ్ కాకండి. ఒక్కొక్కసారి మా వారు రాణి అంటారు.
ఒక్కొక్కసారి కాదు, ఎప్పుడు రాణి అనే అంటాడు.
ఇక్కడ ఏంటంటే నేను ఫస్ట్ వచ్చిన కొత్తలో మా Siri ని అడిగిన, ఏ ఇక్కడే బట్టలు వాష్ చేసేసుకుని ఆరేసుకోవచ్చా అని చెప్పేసి, ఎక్కడ ఉతుకుతావు అక్క, ఎక్కడ ఆరేస్తావు అని చెప్పి ఒక్కటే నవ్వుతున్నారు పునీత్ సిరి. నాకు అర్థం కాలే ఏంది అసలు, ఎందుకు నవ్వుతున్నానంటే అదే మా సిరి చెప్తుంది, ఇక్కడ బట్టలు ఉతకరట ఆరేసుకోరట.
యాక్చువల్లీ ఇక్కడ వాషింగ్ వాషర్ డ్రయర్ ఉంటుంది కాబట్టి అన్ని దాంట్లోనే వేసేస్తాము. ఆరేసుకోవడానికి మేము ఉండేది అపార్ట్మెంట్స్లో యాక్చువల్లీ. సో ఆరేసుకోవడానికి పెద్ద స్కోప్ ఉండదు, అందుకే ఇంక అన్ని అక్కడే అనమాట డ్రయర్.
సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కిచెన్, కిచెన్లోకి వద్దాము రండి. దీన్ని ఏమంటారు సిరి?
ఐలాండ్.
ఐలాండ్. ఈ కాన్సెప్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, మా వారికి కూడా. ఈ ఐలాండ్ ఉండటం వల్ల
వీళ్ళు ఇక్కడే వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు యాక్చువల్లీ.
ఇక్కడ వెజిటబుల్స్ కట్ చేస్తున్నాము, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ ఇక్కడే, అక్కడ స్టూల్స్ ఉన్నాయి కదా రెండు, అట్లా కూర్చొని తింటున్నారు. ఇక్కడే కడిగేసి ఇక్కడ ఇది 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 ఎంతో నాకు నచ్చింది ఈ కాన్సెప్ట్ అయితే. ఎందుకంటే నాకు ఇండియాలో ఏంటంటే నేను వంట వీడియోలు తీసుకునేటప్పుడు ఇట్లా మళ్ళీ మళ్ళీ ఇట్లా తిరిగి మళ్ళీ ఇట్లా తిరిగి మళ్ళీ ఇట్లా తిరిగి అలా చేసుకుంటున్నాను కదా. ఇలాంటి ఇది ఏమంటారు ఐలాండ్ ఉండటం వల్ల మనకి వీడియోలు తీసుకోవటం అదొక్కటి నచ్చింది.
ఐలాండ్
ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ ఓపెన్ కిచెనే ఉంటుంది అమెరికాలో, అట్లా ఉంటుందట. ఇంకా ఎందుకంటే మేము మా రిలేటివ్స్ ఇంటికి కూడా వెళ్ళినాం కదా, వాళ్ళ ఇంట్లో కూడా చాలా పెద్ద హాల్ కానీ ఓపెన్ కిచెనే ఉంది అక్కడ కూడా. సో ఇక్కడ కామన్ అనుకుంటాను ఇట్లా ఓపెన్ కిచెన్ ఉండటం. చూడండి ఒక్కసారి అదండి. సో ఇలా ఈ అరేంజ్మెంట్స్కి నేను ఫిదా అయిపోయినా, చాలా బాగా పెట్టుకుంటుంది మా సిరి. ఇక్కడంతా మెడిసిన్, సో ఇక్కడంతా కూడా పచ్చళ్ళు ఇవన్నీ కూడా. ఇంకా నేనే వచ్చి నేనే వచ్చి అంత పిచ్చి పిచ్చిగా చేసిన కొంచెం, ఎందుకంటే ఇప్పుడు నా సంసారం ఏంది ఇక్కడంతా కూడా.
డ్రై ఫ్రూట్స్.
ఇదంతా కూడా నీట్గా ప్లాట్ఫామ్ అంతా కూడా చాలా బాగా నీట్గా అరేంజ్ చేసుకుంది. ఇక్కడ ఫ్రిడ్జ్, తర్వాత వచ్చేసి హాల్. ఇక్కడ హాల్లోని సోఫా, ఇక్కడ టీవీ, ఆ తర్వాత దీనికి అటాచ్డ్ బెడ్రూమ్ ఒకటి.
ఇది వచ్చేసి వాలీకి, వాలి ఇల్లు అది, గ్రేట్.
క్రేట్.
అటాచ్డ్ బాత్రూము. ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు. బాత్రూమ్ ఇంత నీట్గా ఉంటుందా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ రెండు వాష్ కదా, వాష్ బేసిన్స్ రెండు ఇచ్చారు ఇక్కడ. తర్వాత వచ్చేసి వాష్ ఏరియా. ఓ ఇక్కడ క్లాజెట్. ఓకే సూపర్ కదా. ఇక్కడ మొత్తం ఇక్కడంతా పునీత్వే ఉన్నాయి బట్టలన్నీ కూడా.
ఇవన్నీ వెస్టర్న్ వేర్. పునీత్ ఎక్కువ మట్టుకు.
చాలా బాగుంది అరేంజ్మెంట్ అయితే, చాలా నీట్గా ఉంది. సో వీళ్ళకి ఏంటంటే ఇక్కడ లాండ్రీ రూమ్ అనమాట. జస్ట్ వాషింగ్ మిషన్స్ ఇక్కడే ఉంటాయి. తర్వాత షూ ర్యాక్స్, తర్వాత వాలి ఫుడ్, ఇవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకున్నారు. చిన్న ఒక రూమ్ లాగా ఉంది ఇది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ బయట ఏమంటారు వరండా, corridor, leaving leasing office.
Corridor, leasing office, leasing office.
అక్కడ కూడా వెళ్దాం ఇప్పుడు, అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు, రండి.
ఇది Siri వాళ్ళ ఇంటి ముందర ఇది కారిడార్ ఇది. సో గరాజ్లో కార్ పెట్టి వచ్చిన తర్వాత డోర్ తీసుకుని ఈ కారిడార్ నుంచి మెయిన్ ఎంట్రన్స్ ఇది, ఇంట్లోకి వెళ్ళిపోతారు అన్నట్టు.
ఇది గరాజ్.
ఇది గరాజ్, అది ఇది గరాజ్ ఎంట్రన్స్. అదే పునీత్, సిరి పునీత్ వాళ్ళ కార్ అది.
ఇక్కడ కార్ పెట్టుకొని జస్ట్ ఇట్లా ఎంటర్ అయిపోయి ఇట్లా వెళ్ళిపోవడం అంతే.
లీజింగ్ ఆఫీస్ ఏరియా, దీంట్లో రెండు మీటింగ్ రూమ్స్ ఉన్నాయి. ఇది ఒకటి, అదొకటి. ఆ లాస్ట్లో వచ్చేసి అది ప్రింటింగ్, ప్రింట్అవుట్స్ తీసుకోవడానికి అక్కడ వైఫై నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు కదా అక్కడ.
ప్రింట్అవుట్స్ ఏమన్నా తీసుకుంటే. సో ఇది ఇట్లా కీస్ పెడితేనే వస్తుంది.
ఓకే,
వెళ్ళి లోపల ఏమైనా మనకి ఇంట్లో ఎవరన్నా ఎక్కువ మంది గెస్ట్ ఉండి మీటింగ్ అటెండ్ అవ్వలేకపోతే ఇక్కడ వచ్చి వర్క్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది కదా. ఇంట్లో వసతి లేనప్పుడు ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు, గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు.
కూర్చో అటెండ్ అవ్వచ్చు.
నైస్.
ఇగో ఇది ఇక్కడ నుంచి ఇట్లా ఒక రూమ్, ఇంకొక రూమ్
ఆహా, దీనికి ఎంట్రన్స్ ఉందా ఇక్కడ? దాని నుంచి రావాల్సిన అవసరం లేదు ఇక.
ఎంట్రన్స్ అక్కడ నుంచి ఉంది, ఇక్కడ నుంచి కూడా ఉంటుంది.
ఓకే, సో జిమ్
ఇదంతా జిమ్. ఇక్కడ కింద జిమ్.
ఇది ఓన్లీ ఈ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి మాత్రమేనా?
యా అంతే. అంటే బయట వాళ్ళు రావాలంటే కీస్ ఉండాలి, ఫాబ్ ఉండాలి.
దీనికి ఏమైనా మీరు మళ్ళీ మంత్లీ ఏమన్నా చేయాల్సి వస్తే ఫ్రీ?
ఏం లేదు, ఫ్రీ. అంటే ఇచ్చే మెయింటెనెన్స్ అన్నీ అమెనిటీస్ అన్నీ ఫ్రీ.
ఓకే ఓకే. ఎవరైనా గైడ్ ఉంటారా సిరి ఇక్కడ? మీరే చేసుకోవాలా?
నో, అదొక్కటే ఉండదు, మనమే వేసుకోవాలి ఇంకా.
ఓకే ఓకే ఓకే.
అది
అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి దీంట్లో.
అన్ని ఎక్విప్మెంట్ ఉంది, మొత్తం ఎక్విప్మెంట్ ఉంది.
Nice nice.
ఇట్లా చలో
ఏదైనా ప్రింట్అవుట్ కావాలంటే ఈ రూమ్కి వచ్చేసేసి మనం ప్రింట్అవుట్స్ తీసుకోవచ్చు.
సిస్టమ్ కూడా యూజ్ చేసుకోవాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా ఇంకో ఇక్కడ కూడా ఇంకటి ఉన్నాయి.
సిస్టమ్తో వర్క్ చేసుకుంటూ కూర్చోవచ్చు, మీటింగ్స్ అటెండ్ కావచ్చు.
ఉమ్, ఉమ్.
ఉమ్, ఇక్కడ కూర్చొని హ్యాపీగా ఆఫీస్ వర్క్ కూడా చేసుకుంటూ కూర్చోవచ్చు.
ఆ, చేసుకోవచ్చు.
నైస్, చాలా బాగుంది ఇక్కడ, మంచి అంబియన్స్.
ఇదిగోండి, పైనుంచి ఇట్లా చూస్తే ఇక్కడే లీజింగ్ ఆఫీస్. నేను వీడియోస్ చేసేదాన్ని ఇక్కడే. చాలామంది ఇదే ఇదే మా ఇల్లు అనుకుంటున్నారు, కమెంట్స్లో చెప్తున్నారు.
చాలామంది మీ ఇల్లు ఆఫీస్ లాగా ఉంది, ఒకసారి మీ ఇల్లుని చూపించరా అని అడుగుతున్నారు నాకు. ఇల్లు ఆఫీస్ లాగా కాదు, ఆఫీస్లో వచ్చి ఇక్కడ రీల్స్ చేస్తున్నారు వీళ్ళు.
ఇదే లీజింగ్ ఆఫీస్. అంటే అపార్ట్మెంట్లో అంత ఎగిరి డ్యాన్స్ చేసే స్కోప్ ఉండదు కాబట్టి ఇట్లా లీజింగ్ ఆఫీస్లో వచ్చి మేము డ్యాన్స్ చేసుకుంటాం అనమాట. ఇంగో ఇట్లా వెళ్తే పూల్. యాక్చువల్లీ ఈ అపార్ట్మెంట్కి టూ పూల్స్ ఉన్నాయన్నమాట. సో ఇది పూల్ వన్, పూల్ టూ ఇంకా బ్యాక్ సైడ్ ఉంటుంది. అది ఇంకా ఓపెన్ చేయలేదు, లైక్ మెయింటెనెన్స్కి క్లోజ్ చేసినారు.
సో ఇక్కడ కదా మీరు రీల్ చేసి ఆల్రెడీగా పెట్టారు ఇక్కడ.
పెట్టినాం. ఉమ్.
ఉమ్, మేము ముగ్గురం కలిసి కూడా చేసిన రీల్ ఇక్కడే.
ఉమ్.
Siri ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన రీల్ కూడా మేము ఇక్కడే చేసాము అది.
ఉమ్.
సో నెక్స్ట్ వచ్చేసి లీజింగ్ ఆఫీస్ అనమాట. పైనుంచి ఇందాక చూపించినాం కదా, సో దీంట్లోనే రీల్స్ చేస్తుంది. అండ్ నేను యూఎస్ వచ్చిన తర్వాత నేను ఇంకా Siri కలిసి ఇక్కడే రీల్స్ చేస్తున్నాం అని చెప్పి. సో ఇక్కడే వీళ్ళకి ఈ గేమింగ్ రూమ్ కూడా ఉంటుందన్నమాట. సో దీంట్లో ఏంటంటే నాకు మా హస్బెండ్కి ఎక్కువగా నచ్చిన గేమ్ ఇది. దీన్ని షఫిల్ బోర్డ్ అంటారంట. సో ఇది మాకైతే ముందు తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే Siri పునీత్ చూపిస్తే మేము ఆడుతున్నాము. కొంచెం ఫన్ టైంపాస్ గేమ్ అనమాట యాక్చువల్గా చెప్పాలంటే. సో దీంట్లో ఏంటంటే ఒక సైడ్ నుంచి ఆడతారంట, ఒక సైడ్లో టూ డిఫరెంట్ డిస్క్లు ఉంటాయన్నమాట. బేసికలీ కొంచెం హెవీగా ఉండే డిస్క్స్ తోటి ఆడాలి మనము. టూ కలర్స్ ఉంటాయంట ఉంటాయి దీంట్లో. ఒకటే సైడ్ నుంచి ఆ డిస్క్ని వేస్తే, లైక్ నేను రెడ్ తీసుకున్నాను అనుకోండి, ఆపోజిట్ పర్సన్ వేరే కలర్ తీసుకొని ఆడాలి. సో దాన్ని మనం వేస్తూ ఉండాలి. బోర్డు పైన నెంబర్స్ ఉంటాయి. సో ఒక సైడ్ నుంచి డిస్క్ వేస్తున్నప్పుడు ఎవరికి హైయెస్ట్ నెంబర్ వచ్చిందో, లైక్ కింద పడిపోకుండా డిస్క్ ఎవరి కలర్ హైయెస్ట్ నెంబర్ మీద ఉంటాయో వాళ్ళు విన్నర్ అనమాట. సో బట్ మేమేందంటే ఆ గేమ్ని మార్చేసి ఆపోజిట్ సైజ్ నుంచి ఆడుతుండే నేను మా ఆయన ఇద్దరు కలిసి. మా హస్బెండ్ ఒక కలర్ తీసుకొని వేస్తూ, నేను ఒకదాన్ని వేస్తూ టైంపాస్. నిజంగా చెప్పాలంటే ఈ గేమ్ ఒక టైంపాస్, ఏదో వచ్చి అన్నట్టుగా అట్లా ఫన్ చేస్తుండే. ఇంకా వేరే గేమ్స్ కూడా ఉన్నాయి, బట్ మాకు ఎక్కువగా నచ్చింది అండ్ ఈజీగా అనిపించింది ఒక గేమ్ అనమాట. అండ్ then ఇదే ప్లేస్లో ఇందాక చెప్పినట్టు రీల్స్ అవన్నీ చేస్తున్నాము, ఎందుకంటే ఇక్కడ బాగా కనిపిస్తుంది అని చెప్పేసి. ఈ అపార్ట్మెంట్లో ఎక్కువ ఎగురుతూ చేయలేము డ్యాన్స్ కాబట్టి ఇక్కడ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తుంది Siri.
మాకు కూడా చాలా డౌట్స్ ఉండే.
మేము అమెరికా రానప్పుడు ఇంట్లో ఉండి అనుకునేవాళ్ళం, Siri ఇల్లు ఎట్లా ఉందో, Siri అంటే కెమెరాలో చూపిస్తూ ఉండేది. ఒకసారి ప్రత్యక్షంగా చూడాలనుకున్నాం మేము. సో ప్రత్యక్షంగా చూసిన తర్వాత మా ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా చూపిస్తూ మేము మీకు తెలియజేస్తున్నాం ఇది. సో ఇంట్లో అంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాము ఇంటి గురించి. నెక్స్ట్ లీజింగ్ ఆఫీస్లో రీల్స్ ఎలా చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు రీల్స్ అనేది, తర్వాత దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు లీజింగ్ ఆఫీస్ అనేదంతా కూడా మీకు చూపించేసాం.
That's all for today. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bye.